హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను మొలకెత్తిన పెసలతో ఒక స్నాక్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు మదర్స్ డే సందర్భంగా చేస్తున్నానండి. అందరూ మదర్స్కి హ్యాపీ మదర్స్ డే అండి. దానికి నేను 4 పచ్చిమిర్చి, కొద్దిగా అంగుళం ముక్క అల్లం తీసుకొని మిక్సీలో వేసుకున్నాను. ఈ పెసలు ఒకరోజు ముందే నానబెట్టుకొని పొట్టుతోటే పెసలు కదా, పొట్టుతోటే అది వస్తే మొలకొచ్చిందా కొంచెం ఒకరోజు మూట కడితే వచ్చేస్తాయండి. 2 సార్లుగా వేసుకున్నాను నేను మిక్సీలో. మీరు కావాలంటే ఒకసారి వేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి. ఆవిరి కుడికించుకోవటం కదా, హెల్దీ ఫుడ్ కూడా. స్నాక్ లాగా తినొచ్చు, ఇట్లా మామూలుగా కూడా టిఫిన్లో తినొచ్చు, స్నాక్ లాగా తినొచ్చు. కొంచెం జీలకర్ర వేసుకుందాం. దానికి వాటర్ పోసుకొని ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్ తురుముకొని, ఇవేమో సన్నగా ముక్కలు తరుక్కొని వేసుకుందాం. ఉల్లిపాయని కలుపుకుందామండి. బటన్ ఇడ్లీ లాగా చేసుకుందాం మనం. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుందాం. బటన్ ఇడ్లీ లాగా అది ఇడ్లీ స్టాండ్ లేకపోయినా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం పొంగాలి కదా, అందుకని అది వేసుకుందాం అన్నమాట. అది వేస్తేనే కొంచెం ఇట్లా పొంగినట్టు అనిపిస్తుంది అనమాట, లేకుంటే గట్టిగా ఉంటాయి. అందుకని నేను సోడా ఉప్పు కూడా వేసాను. మీ దగ్గర ఈనో అనే ప్యాకెట్లు కూడా దొరికితే కావాలంటే వేసుకోండి. ఒక కళాయి పెట్టుకొని నీళ్లు పోసుకొని స్టాండ్ పెట్టి జల్లెడ పెడుతున్నానండి నేను. బటన్ ఇడ్లీ ఇలాంటివి లేకపోతే మనం ఇలా చేసుకోవచ్చు అనమాట, మనం ప్రత్యామ్నాయంగా వాటికి. అందుకనే నేను ఇట్లా చూపిస్తాను అనమాట. అది క్లాత్ వేసుకొని ఆ జల్లెట్లో మన బటన్ ఎంత ఉంటుందో అంత ఇడ్లీ అట్లా వేసుకొని ఉడికించుకోవటమే అండి ఆవిరికి. అవి ఆవిరికి ఉడికినాయి కాబట్టి అసలు హెల్తీ ఫుడ్ అనమాట. కొంతేమో టిక్కీలాగా చేశాను, కొంతేమో ఇట్లా చేసి పోపేసాను అనమాట. కొంచెం ఆయిల్ తోటే అసలు ఈ ఆవిరికి ఉడికి అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, ఇవి అన్నిటికీ బాగున్నాయి. అన్నీ ఉన్నాయి కదా దీంట్లో. ఇంకా అసలు ఏమి చట్నీలు ఏం అక్కర్లేదు, డైరెక్ట్ తినేయచ్చు మంచిగా. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. హెల్దీ ఫుడ్ అంటే చాలా హెల్దీ ఫుడ్, మీకు అర్థమవుతుంది కూడా. ఇంకా మనం ఇది పెసర వాటితో చేస్తేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. కొన్ని కొన్ని వేరే వాటితో కూడా చేయొచ్చు, అవి కూడా చేస్తాయి. ఈసారి నేను శనగపిండితో కూడా చేస్తానండి అప్పుడప్పుడు, అవి కూడా బాగుంటాయి. అది కూడా ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట.
పావు గంట ఉడికిస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. పావు గంట ఉడికిస్తే సరిపోతుంది. ఇంకంతే. తీసి ఇక పోపు వేసుకుందాం. స్టవ్ బంద్ చేసి తీసి అది పక్కన పెట్టి పోపుకి ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకుందాం. వేడెక్కాక పోపు గింజలు వేసుకొని నువ్వులు వేసుకుందాం. కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే వేగుతూ మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది అనమాట. అందుకని వేసాను అనమాట నల్ల నువ్వులు. అన్నిటికీ హెల్త్ పరంగా కూడా బాగుంటాయి మనకి. కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఇవి ఇంకా బటన్ ఇడ్లి వేసుకొని కొంచెం వేయించుకుందాం. ఆవంతుని డైరెక్ట్గా వేసేయటం, ఊరికనే ఊడొచ్చేస్తాయి. ఆవంతుని పట్టుకొని క్లాత్తో సహా వేసేసాను అనమాట. ఇంకా ఒక్కసారి ఒక నిమిషం ఉంచి తీస్తే, వేయించుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని వేయించుకోండి, బాగా క్రిస్పీగా ఉండాలంటే. వద్దులే మనకు ఆయిల్ అవసరం లేదు అనుకుంటే ఇట్లానే వేయించుకోండి, ఇట్లయినా బాగుంటుంది. కొంచెం కారం వేసుకుందాం. పెసరపిండికి కొంచెం కారం పడుతుంది. ఉడికిన తర్వాతలా కొంచెం ఇదవుతాయి అన్నమాట, కారం తగ్గినట్టు అనిపిస్తుంది. దానికి అవసరం లేదు టిక్కీలకి. ఇది తీసి పక్కన పెట్టుకొని మనం టిక్కీలు కూడా ఎలా చేయాలో చూపిస్తా. అలా అది పాన్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం మనం. ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం అదంతా మొత్తం. టిష్యూ పెట్టి మొత్తం అట్లా రుద్దేస్తే సరి. కొంచెం కొంచెం తీసుకొని మనం టిక్కీలా చేసుకుందాం. ఇది కూడా వేగితే బాగుంటాయి, తక్కువ నూనెతో అనమాట. ఇది కూడా తక్కువ నూనెతో వేగుతుంది కాబట్టి ఇది బాగానే ఉంటుంది అనమాట. ఇట్లా చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. అట్లా ఉడికించుకోలేమంటే అదొక టేస్ట్ ఉంది, ఇదొక టేస్ట్ ఉంది, రెండు రకాల టేస్ట్లు ఉన్నాయండి. దానికి టేస్ట్ మారింది, ఇది ఒకలాగుంది, అదొకలాగుంది అనమాట. మార్చుగా కొద్ది కొద్దిగా నూనె వేసుకుందాం, కొంచెమే. దోశ అంతే పడుతుంది, దోశకు ఒక దోశ అంతా సరిపోతుంది అనమాట. కావాలంటే ఎక్కువ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. తిప్పేసుకుందాం మనం వాటిని. స్లోగా చిన్నగా తిప్పండి. స్లోగా తిప్పితే తగలకుండా బాగుంటుంది అనమాట. అది లేకుంటే పగిలితే మనకి ఇదైతే అని కొంచెం నేను స్లోగానే తిప్పాను అనమాట. పట్టుకొని తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇంక అన్నీ ఒకసారి అట్లా తిప్పుకొని రెండో పక్క కూడా కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు. అవసరం లేదు అదే కాలుతాయి అనుకుంటే అట్లయినా పర్లేదు. నేను వేసాను కొంచెం, మళ్ళీ అంత ఎక్కువ వేయలేదు, ఇంకా సరిపోద్దులే అనుకొని కొంచెం వేసా. అది చూపిలేకపోయానండి. ఇంకా తీసుకుందాం అవి కూడా.
దీనికి టిష్యూ కూడా అవసరం లేదు, దానికి ఆయిల్ లేదు కదా, ఇంకా ఊరికనే వేసుకోవటం దాంట్లో. ఆ మిగతా పిండితో వేసా కదా, ఇంకా సర్వ్ చేసుకుందాం మనం. చూడండి బటన్ ఇడ్లి టిక్కీలు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మదర్స్ డే అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ మదర్స్ చాలా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇది టేస్ట్ చేద్దాం. అది దానికి అదే బాగుంటాయి, దీనికి ఇదే బాగుంటాయి అని నాకైతే నచ్చినాయి అండి, చాలా చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, తెలుస్తుంది అన్నమాట. ఉత్తానే తినొచ్చు, వాటికి ఏమీ ఇంక అక్కర్లా, ఉత్తగా తినొచ్చు. ఉత్తగా తింటేనే చాలా బాగుంటుందండి ఇది. అది కూడా టేస్ట్ చేద్దాం. అది కూడా లోపల దాకా కలిపోయింది పూర్తిగా. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం వీడియోలు చూడండి. బాయ్ అండి.